అందరికీ శనార్థి బిడ్డలారా, ఇక మీ నర్సయ్య తాత మీకోసం ఇవాళ మంచి మంచి ముచ్చట్లు ముల్లె కట్టుకొని వచ్చిండు. ఇక మరి ఆలస్యం ఎందుకు, ముందుగా తలకాయ వార్తల సంగతి చూద్దాం పని.
ఈ ఆనలు పాడువారా, ఈ ఆనలతోటి ఎట్ట చేద్దాము, ఏం చేద్దాము, ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళి వెళ్ళలేదు, అసుంట పోతే పాడైపోను నాని మాకు సర్ది జ్వరము తలకాయ నొప్పి లేస్తుందేమో అని ఇంట్లోకి వెళ్ళి కూడా బయటికి వెళ్తలేరు. ఇక రైతన్నలు అయితే మొత్తం బావులనే మర్చిపోతున్నారట నిన్న. ఎందుకంటే ఇక మరి ఎడతెరిపి లేకుండా నిన్న ఇవాళ వారం రోజుల సంది ఒకటే సపరిస్తున్నాయి ఈ వానలు. ఈ వానదేవుడు సలగుండా నిన్న మొన్న పగబట్టే వాన కొట్టడా, ఇక ఇప్పుడేమో ఏకంగా మునుం పెట్టి కొట్టేసరికి గొడ్డు గోద చెడ్డ పడ్డ మూగజీవులు మొత్తం సలికి గజ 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 వణికిపోతున్నాయట. ఇంతటితోనన్నా జర గరువు అవుతుందేమో. సూర్యుడు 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 ఏడ దాచుకున్నవయ్యా మబ్బులల్లా, ఓ సూర్యదేవుడా జర రావయ్యా, నీ ఎలుగు లేక నీ అండ లేక నీ ఎండ లేక మా పానమంతా తలడం మరణమవుతుంది, రా అయ్యా సూర్యదేవుడా అంటే ఈ సూర్యదేవుడు చల్లకుండా ఆ మబ్బులనే దాచుకొని పాడవుతుండట. మరి ఏం చేయాలి, ఎట్ట చేయాలి? ఇప్పటికైనా జర్రంతా ఊపిరి పీల్చుకుందామంటే ఈ వానదేవుడు మళ్ళా 3-4 రోజులు సప్పరిచే కాలం ఉందట. నుల్లా పాయ బంగాళాఖాతంలో మళ్ళీ ఒక అల్పపీడనం ఏర్పడిందట. మళ్ళా 3-4 రోజుల దాకా ఎడతెరిపి లేకుండా భారీ వర్షాలు కురుస్తాయి అట. నుల్లా బలకొండ ఏం చేయాలి ఎట్ట చేయాలని నెత్తికి చేతులు పెట్టి ఏడ్చే కాలం వచ్చిందిల్లా. ఈ ముసుర్లు చల్లకుండా కొడితేనేమో ఒకటే కోటుడు, లేకపోతేనేమో మొత్తం ఓబుడు. ఇట్లా బతకాలి ఈ రైతన్నలు, ఈ కూలీలు, ఈ గొడ్డు గోద, ఈ మూగజీవులు. రామ రామ సలికి వణికి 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 నరాలు మొత్తం తెగిపోతట్టున్నాయి పోయి. ఇప్పటికే తెలంగాణ వాళ్ళ కళ్ళు ఆంధ్ర మీద పడి బగ్గున మండిపడుతున్నాయి అని చెప్పుకుంటున్నారు లోకం. ఎందుకంటే నిన్న మొన్న మరి కేంద్ర బడ్జెట్లో 15,000 కోట్లు గుంజుకొచ్చే కదా చంద్రబాబు నాయుడు. తెలంగాణకు గుండు సున్నా అయిపోయా, ఓ ఏపీకి గన్ని కోట్లు వాయా, ఏం చేద్దాం ఎట చేద్దాం, మన రాత గిట్ల అయిపోయా అని తెలంగాణ జనాలు అనుకుంటుంటే మళ్ళొకటి చెవుల పడ్డదుల్లా. విశాఖపట్నంలోనట ఏపీ ప్రభుత్వము సబ్సిడీ కింద 48 రూపాయలకే కిలో టమాటా ఇస్తున్నట. అబ్బరకొండ. ఇక ఈ మాట విన్నాక తెలంగాణ జనాలకు ఇంకా గుండె తట్టుకోలేకపోతుందట. నుల్లా ఏంది కావచ్చు, ఈ తెలంగాణ వాళ్ళము ఏం పాపం చేసినాము, అది అట్ట అయిపోయా, గిదన్న గిట్ల ఉంటుంది ఏమంటే టమాటాలు మాకానే 100 రూపాయలు అమ్మవైతే 100 రూపాయలు తెచ్చుకోబడుతుంది, ఆడ 48 రూపాయలకే కిలో అంటే ఇక మేము మరి అది ఓదుమా అది ఆన్య ఉందుమా అన్నట్టుగా మాట్లాడుకుంటున్నారట తెలంగాణ జనాలు. చూస్తుర్రా ఆఖరికి వస్తారు కల్లా టమాటా కాయలు కూడా తెలంగాణలో ఏ తెలుగుగా చూస్తుందో.
బుడ్డ పోరగాళ్ళకు చదువు రాకపోతే ఏం చేస్తారు తల్లిదండ్రులు? చెడ్డో పడ్డో ఏమో వెనకటి నడిచిన కథే ఇది. ఆడంగా ఈడంగా దోస్తులను వాళ్ళనో వీళ్ళనో తెలిసిన వాళ్ళను ఎటనైనా చేసి జర మా పోరగాన్ని గట్టెక్కిచ్చే ఉపాయం చేయరి, పరీక్షలల్లో పాస్ అయ్యేటట్టు చూడురి, జర నక్క సిటీలో బొక్క సిటీలో అందిరి, పోరగాడు ఇంతో అంతో రాస్తాడు, పై చదువులు చదువుతాడు, జర మమ్మల్ని ఉద్ధరిస్తాడు, జర వాడు కొలువు చేయాలి, వాని ఆశ మా ఆశ మొత్తం ఆని మీదనే ఉంది, ఇక మరి వాని ఆశ కూడా మేము తెల్లారాలి, తెల్లారపాలి, ఎట్ట చేయాలి ఏమి చేయాలని తల్లిదండ్రులు బగ్గా ఆలోచన చేస్తుంటారు. ఎందుకంటే బుడ్డ పోరగానికి సిటీలు ఏడంగా అందియాలి, ఎవరితో అందియాలని. అగో గదే తారీఖున అసెంబ్లీలో కూడా హరీష్ రావు ఊరి ఒక సొంత పార్టీ ఎమ్మెల్యేలకే కాదు బీజేపీ వాళ్ళకు కూడా సిటీలు అందిస్తుండట. అమ్మర కొడక, ఏంది ఈ సిటీల సంగతి, ఈ సిటీలో ఏం రాసి ఉంది, ఈ సిటీలు ఎందుకు అందిస్తుండు, ఏంది ఏం కథ అని నీ దండం పెట్టి అసెంబ్లీలో ఒకటే నవ్వులాటనులా. ఇక చూడు డిప్యూటీ సీఎం మల్లు Batti Vikramarka సారు ఏమనుకొస్తుండో హరీష్ రావు కథ ముంగటేసి, ఆ సారు ఇక కానీ అయ్యా నీ కొలపురవు.
హరీష్ రావు గారు ఇప్పుడే వస్తా ఉన్నారు. సభలో నేను ఇందాడు చూస్తూ ఉన్నాను, మాట్లాడే ప్రతి సభ్యుడికి చిట్టీలు అందిస్తూ ఉన్నారు అధ్యక్ష. ఇది మాట్లాడండి, అది మాట్లాడండి. అధ్యక్ష, ఇది ఎక్కడ అన్యాయము? చర్చ జరుగుతూ ఉంది, అటు బీజేపీ వాళ్ళకి అందిస్తాం. సరే, మా ఇద్దరం అంటే సరే, వారు సీఎం నేను డిప్యూటీ సీఎం, నాకు అందించిన అర్థం ఉంది. మీరేం బీఆర్ఎస్, వారేం బీజేపీ, ఎట్లా అది దానికి పొంతనే కుదరట్లేదు కదా. ఇది ఇంకా బీఆర్ఎస్ హరీష్ రావు గారు బీజేపీ డాక్టర్ హరీష్ రావు గారి ద్వారా బీజేపీ ఫ్లోర్ లీడర్కి చిట్టీలు అందిస్తా ఉన్నారు అధ్యక్ష. ఇది సమస్య.
6 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు అని ఆశ చూపి ఏమో చేసినట్టే ఉందిగా. ముందుగా మురిసినమ్మ పనుల గుర్తు చేయరు కదా అంటే గిదే కాబచ్చేసా. ఏది మరి ఇంతవరకు ఆడక్కలకు 4000 రూపాయలు అకౌంట్ పడతలేదు అన్నమాట పెన్షన్లు. ఇక పోతే మళ్ళీ కొంతమంది మహిళలు మా 2500 ఎటువాయే మాకు అకౌంట్లలో 2500 చేస్తానే అని కాళ్ళు. ఈ పాడైపోను రైతులకు రుణమాఫీ రుణమాఫీ అంటే ఇక లక్షలోపు రుణమాఫీ చేసినామా అంటే కొంతమందికి అయ్యిందట, కొంతమందికి కాలేదట, వాళ్ళు రోడ్లు ఎక్కిర్రు. ఇక ఈ భాగవతం అంతా ఇట్ట నడుస్తుంటే ఇక కొంతమంది మాకు జీరో బిల్లు అకౌంట్ ఇంకా పడలేదు, మాకు జీరో బిల్లు అకౌంట్ 200 యూనిట్ల లోపే, మాది పూరి గుడిసె, మా ఇంట్లో దీపమే ఉంటుంది, మా ఇంట్లో ఒక బుగ్గే ఉంటుంది, అయినా కానీ మాకు బిల్లు పడుతుంది, ఇది ఎక్కడ పాపం అని వాళ్ళు రోడ్లు ఎక్కిర్రు. ఇక మరి కొంతమంది ఓ నీ దండం పెట్టి ఇటు చెప్పుకుంటూ పోతే గ్యాస్ బుడ్డి కాడ 500 రూపాయలు మరి 1000 రూపాయలు కడితే అలా 500 రూపాయలు అకౌంట్ పడతాయి అన్నదట. అది లేదు ఇది లేదు ఏది లేదు లెక్క లేదు, అంత పోయి బొంత చేతికి వచ్చింది. మరి ఎట్లా చేయాలి ఏం చేయాలి అంటున్నా ఈ తరుణంలో ఇక చూడు పోరగాళ్ళకట స్కాలర్షిప్ ఇస్తలేరట. మరి మేము ఎట్లా చదవాలి, మా పోరగాళ్ళ పుట్ట మీద కొడతారా మీరు, ఇదేరా మీ తరికా అని ఏకంగా సర్కార్కి సూటి పెట్టి విద్యానగర్లో నేను దండం పెట్టి రచ్చ రంబోల చేస్తుర్రు ఆ రోడ్ల మీద. ఇక పోలీసులు ఊరుకుంటారు, నీ దండం పెట్టి గొర్ర గొర్ర గుంజుకొని అత్తగారింటికి తీసుకొని పోతురు. అయినా ఈ పోరగాళ్ళ ఉసురు ఎవరికి ముడుతుంది, ఎవరికి ముట్టాలి అనేది లోకం. మరి ఇక ఈ రకంగా మన్ను దుమ్ము పోస్తుర్రులా ఈ అధికారుల మీద, పాలకుల మీద. చూడాల మరి రేవంతమయ్య కన్ను తెరిచి ఇక మరి ఏం చేస్తాడో ఈ పోరగాళ్ళను ఎట్లా ఆదుకుంటాడో కానీ మొత్తానికైతే స్కాలర్షిప్ కోసము పోరగాళ్ళు అన్నవో రామచంద్ర అని రోడ్ల మీద ఆగమై జగన్నాథం వల్ల గిట్ల కొట్లాడుతుర్రులా పోలీసులతోటి. ఇక ఇప్పుడు తుప్పుడు తుప్పుడు ముసుళ్ళు పడుతుంటే ఇక ఎట్లా ఉంటుంది లోకం మీద ముచ్చట. ఇక గొర్రెల కాడోళ్ళు, బర్ల కాడోళ్ళు, కూలి పని చేసుకుంటోళ్ళు, ఆఖరకు వస్తారుగా కొలువు చేస్తోళ్ళు కూడా. ఇక ఏ రకంగా అంటే రోడ్ల మీద పోతుంటే నీ దండం పెడితే గొడుగులు పెట్టుకొని పోతుంటారు. ఎందుకంటే ఆయుతనాన్ని జలుబు జ్వరం దగ్గు సర్ది కాగాలని. కానీ బడికి పోయే పోరగాళ్ళు గొడుగులు పట్టుకొని పాఠాలు వింటున్నారట. అరే ఇదెక్కడ చిత్రం, పోరగాళ్ళు గొడుగులు పట్టుకొని పాఠాలు వినుడేంది అని ఆశ్చర్యపోతుర్రా. నిజమేనుల్లా మంచిర్యాల జిల్లా కృష్ణపల్లిలా బల్లే బుడ పోరగాళ్ళు గొడుగులు పట్టుకొని చదువు పంతులు చెప్పే పాఠాలు వింటున్నారట. ఇట్ట సంగతి ఏంది ఏం కదా, ఈ చిత్రం బాగానే ఉంది అనుకుంటారు కదా. ఇక చూడు ఎట్లా ఉందో ఈ పోరగాళ్ళ గోస, రామ గోసాట. ఇక ఈ చదువు పంతులు ఓ మేము 2 లక్షల రూపాయలు పెట్టి మరమ్మతులు చేయించినామని పొంకనాలు కొడుతుర్రు. కానీ ఇక చూడు, వాన వస్తే వల వల, గాలి వస్తే గలగల అన్నట్టే ఉంది. ఇగో ఈ పోరగాళ్ళది, ఇగో ఈ బల్లె సంసారం. మరి ఎట్లా చేయాలనో ఏం చేయాలనో ఇప్పటికైనా మరి పై అధికారులు ఏ రకంగా స్పందించి మరి దీని మీద మరి చెడపడ వ్యవహారం ఏం చేస్తారో ఏం కదో కానీ జర బుడ్డ పోరగాళ్ళ మాత్రం ఆదుకోరయ్యో. మునిపే ఆనకాలము సర్ది జ్వరాలు బట్టి దవాఖానా పాలు కాగల మీ చదువు చల్లకుండా పో.
నేను ఆల్రెడీ దీనికోసం కవర్ వేయించిన. నీటి బిందువులు కూడా కనిపిస్తే మంచిగా ఉండు.
నా పేరు సంజయ్. నేను 8th class చదువుతున్నాను. మా ఊరు కృష్ణపల్లి, మండలం జిల్లా మంచిర్యాల. జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి నుంచి వెళ్ళి మా క్లాస్ కురవడం వల్ల మా బుక్స్ అన్ని నానినాయి. మా క్లాస్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి వారిని కోరుతున్నాను.
నా పేరు శశాంత్. నేను 8వ తరగతి చదువుతున్నాను. మా గ్రామం కృష్ణపల్లి. మా స్కూల్ పేరు జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి. ఈ క్లాస్ రూమ్లో మొత్తం వర్షం ప్రాబ్లం వల్ల వాటరు పైనుంచి ఉరుస్తున్నాయి. ఉరవడం వల్ల మా బుక్స్ మొత్తం నానినాయి. ఈ క్లాస్ రూమ్ అభివృద్ధి చేయాలని జెడ్పిఎస్ఎస్ కృష్ణపల్లి స్కూల్ వాళ్ళు అందరూ కోరుకుంటున్నారు.
అమ్మయ్యా, జగన్మోహన్ రెడ్డి జర్రంతా ఊపిరి పీల్చుకుంటున్నాడు నుల్లా నిన్నయాల. ఎందుకంటే ఇక చంద్రబాబు నాయుడు ఇక మరి నన్ను ఏడ కంచె పెట్టుకొని ఏడ నన్ను నలింపు చేసాడో, ఏడ నన్ను ఇబ్బంది పెడతాడో, ఏడ నన్ను మరి ఆగమాగం జగన్నాథం చేస్తాడో అని ఇక జగన్ ఇక పాడైపోను, నిద్ర పట్టక ఏం చేయాలి ఎట చేయాలి, మా వాళ్ళ మీద దాడులు చేస్తారు, మా వాళ్ళని ఎక్కడెక్కడో హత్యలు చేస్తారు, హత్య రాజకీయాలు చేస్తారు. ఇక మరి చంద్రబాబుకు న్యాయమా జయమా అని ఇక ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేస్తూనే కదా దీక్ష. ఇక దానికి నీ దండం పెట్టి బాగానే ఆయన అనుకున్నట్టుగా Samajwadi party, Shiv Sena party, Trinamool Congress, ఐయుఎంఎల్, ఏఐఏడిఎంకే, ఓ అమ్మాయి వీళ్ళందరూ లీడర్లు వచ్చి జగన్కు మద్దతు తెలిపిరాడు. మొత్తానికైతే జగన్ అబ్బరకొండ జర్ర తువరబడ్డట్టే కొడుతుంది వ్యవహారం. ఎందుకంటే ఇంతమంది వచ్చి మద్దతు తెలిపిరంటే ఇక జగన్ పలుకుబడి జర్రంత కాస్త కూస్తో లేచిందని చెప్పుకుంటున్నాడు. ఆహా, జగన్ది మాత్రం జర్ర వ్యూహం ఫలించిందుల్లో అని అనుకొస్తుర్రుల్లా ఈ నోట ఆ నోట. చూడాలా మరి రేపు రేపు ఇక మరి చంద్రబాబు నాయుడు మరి జగన్ని ఇంకెక్కడెక్కడ ఏం చేస్తాడో, ఎక్కడెక్కడ మరి ఏ కోర్టుకు తోలుతాడో, ఇంకెక్కడెక్కడ ఏ జైలుకు తోలుతాడో, ఏం కథో ముందరనే ఉందటనుల్లా ముసుళ్ళ పండుగ అని కొంతమంది అనుకుంటుర్రుల్లా ఈ ముచ్చట ఎరికైన వాళ్ళు. తెలంగాణలో 8 మంది బీజేపీ ఎంపీలు ఉండి ఏం సకదనము, ఉన్న జాము లేదు, లేని జాము లేదు. వీళ్ళు ఏం మలుపుకొచ్చిర్రు, ఏం చేసుకొచ్చిర్రు, మోడీ సార్ని ఎందుకు అడగలేదు? ఇంకా మీదంగా ఇద్దరు కేంద్ర మంత్రులు కూడా ఉన్నారు, వాళ్ళు ఏం మలుపుకొచ్చిర్రు, వాళ్ళు ఏం తీసుకొచ్చిర్రు తెలంగాణకు? చెటపడ వ్యవహారం ఏం చెయ్యరా? ఊగిరే వీళ్ళని జనాలు గెలిపించిరా, ఎందుకు చేస్తలేరు, ఏమిటి చేస్తలేరు అని అసెంబ్లీలో పెద్ద రచ్చ చేసి పంచాయతీ చేస్తుంటే రేవంత్ అయ్య కిషన్ రెడ్డి సారు వామ్మో శరానికి వచ్చిండు. మరి తెలంగాణలో సైనిక స్కూలు రాకపోవడానికి కారణం ఎవరు? ఓ రేవంత్, సమాధానం చెప్పు అని సవాల్ చేసిండు. ఇక పోతే బయ్యారం స్టీల్ ప్లాంట్ ఎందుకు పెట్టలేదో కేసీఆర్ను ఎప్పుడైనా నువ్వు ముక్కు వచ్చి అడిగినవా, అడిగిన పాపాన పోయినవా అని గీ ముచ్చట కూడా ముంగటేసిండు. అమ్మో బీజేపీ వాళ్ళు కూడా తక్కువలు ఏం కారులో, ఇక ఒకరి మీద ఒకరు సెటైర్లు, ఒకరి మీద ఒకరు కౌంటర్లు బాగానే వేసుకుంటారు. కానీ మరి గెలిపించిన జనాలకు ఏం సహాయం చేస్తారో గది చెప్తలేరుల్లా, ఏందో ఏమనుల్లా. ఇక మరి ఆఖరికి ఇలా పంచాయతీ ఎట్లయితుందో ఏం పోతుందో కానీ జనాలు మాత్రము ఒక పశ రాపాయే తూరు పశ రాపాయే అని ఈ నోట ఆ నోట గుసగుస మాత్రం పెట్టుకుంటున్నారు. వస్తాయి, రేపు రేపు వస్తాయి, రేపు రేపు చేస్తాం, రేపు రేపు బరాబర తీసుకొస్తాము. ఇప్పుడు రేవంతమయ్య అనగానే మా మోడీ సారు చెక్కులు రాసేయాలి ఆయనకు అని ఇట్లా దీర్ఘాలు తీసి మాట్లాడుతున్నాడ కిషన్ రెడ్డి. ఇక ఈ పంచాయతీ మరి ఎట్లయితుందో ఎట్లా పోతుందో పో.
మెడికల్ కాలేజీ నిర్మాణం చేశాము. అడ్మిషన్ జరుగుతూ ఉన్నాయి అద్భుతంగా. థర్డ్ ఇయర్ కూడా పూర్తయిపోయింది. ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సుమారు 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఈఎస్ఐ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కట్టడం జరిగింది. అదేవిధంగా వెల్నెస్ సెంటర్స్ మరి ఈరోజు 901 కోట్ల రూపాయలతోటి వెల్నెస్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. క్రిటికల్ కేర్ సెంటర్స్ కోసం 576 కోట్ల రూపాయలు కూడా రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వడం జరిగింది. అదే కాకుండా హెల్త్ కోసం నేషనల్ హెల్త్ మిషన్ కార్యక్రమం కింద మరి 9 సంవత్సరాలు, ఇంకా 10th year నా దగ్గర లేదు, సుమారు 6,000 కోట్ల రూపాయలు నేషనల్ హెల్త్ మిషన్ కింద తెలంగాణ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. ఆయుష్మాన్ భారత్ ప్రతి పేదవాడికి సంవత్సరానికి 5 లక్షల రూపాయల విలువైనటువంటి వైద్యం అందించేటువంటి కార్యక్రమాన్ని కూడా కేంద్ర ప్రభుత్వం ఖర్చు చేస్తూ ఉంది. అది చెప్పరు, ఆ విషయం మాట్లాడరు వీళ్ళు. కరోనా సమయంలో మరి కేంద్ర ప్రభుత్వము అందించినటువంటి అనేక రకాల సహాయం, 5,442 కోట్ల రూపాయలు కోవిడ్ సంబంధంలో కావచ్చు, వ్యాక్సిన్ మీద 2,000 కోట్ల రూపాయలు కావచ్చు, అదేవిధంగా మన్రేగా కింద సుమారు 30,000 కోట్ల రూపాయలు కావచ్చు, అదేవిధంగా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మీద ఇస్తున్నటువంటి వడ్డీ నేరుగా కేంద్ర ప్రభుత్వం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఇస్తుంది, దాని మీద కూడా 400 కోట్ల రూపాయలు కావచ్చు. ఎల్పిజి కొన్ని వర్గాలకు ఎల్పిజి సబ్సిడీ అందిస్తాం మేము, దాని మీద కూడా 5,859 కోట్ల రూపాయలు. అదే కాకుండా సమగ్ర శిక్షా అభియాన్ కింద ఈరోజు 3,165 కోట్లు. అదే కాకుండా మరి ఈరోజు ఐఐటి హైదరాబాద్ నిర్మాణం చేయడం జరిగిందో దానికి 2,048 కోట్ల రూపాయలు ఐఐటి కోసం కూడా ఖర్చు చేయడం జరిగింది. 3 కేంద్రీయ విద్యాలయాలు ఉన్నాయి కేంద్రంలో, దానికోసం కూడా 4,507 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది. నవోదయ విద్యా సంస్థల కోసం 1,350 కోట్లు ఇవ్వడం జరిగింది. ఈ రకంగా మరి అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాల కోసం నా దగ్గర చిన్న చిన్న అమౌంట్స్ చెప్పడం లేదు. ఇంతకుముందు చెప్పినప్పుడు ట్రైబల్ యూనివర్సిటీ కోసం 900 కోట్లు, ఎస్సీ వెల్ఫేర్ కింద మరి 1,307 కోట్ల రూపాయలు, మరి అదే కాకుండా ప్రధానమంత్రి జన వికాస్ కార్యక్రమం కింద 91 వివిధ ప్రాజెక్టులు 30 లక్షల మంది మైనార్టీ విద్యార్థులకు అందించినటువంటి స్కాలర్షిప్స్ 1,151 కోట్ల రూపాయలు. అదే కాకుండా సైన్స్ సిటీ కోసము 232 కోట్ల రూపాయలు. అదేవిధంగా టూరిజం కింద ఆల్మోస్ట్ 500 కోట్ల రూపాయలు. అదే కాకుండా ఈరోజు డిఫెన్స్ యాక్టివిటీ కోసం కూడా 1,14,976 కోట్ల రూపాయలు.
ఎవడు చూడు రైతు పొట్ట మీద కొడతాడే, ఎవడు చూడు రైతన్న పొట్ట మీద కొడతాడే. అరే రామచంద్ర, రైతన్న రెక్కల కష్టానికి నోసి పుట్టినట్టులా కొంతమంది. లోకానికి బువ్వ పెట్టే రైతన్నకే గింత అన్యాయం జరుగుతుంటే మరి అధికారులు ఏం చేస్తున్నట్టు మొద్దు నిద్రపోతుర్రా, సర్కారు ఏం చేస్తున్నట్టు? ఆహా, గిట్లా ఉండాలి సకదనం. అరే ఇప్పటికే వాన ముసుర్లతోటి ఎట్ట చేయాలి ఏం చేయాలని పంట పొలాలల్లో పాపము అతివృష్టితో అనావృష్టితో రైతన్నలు ఆగమాగమవుతుంటే వామ్మో యూరియా డిఏపీలకు ప్రభుత్వం నిర్దేశించిన ధర కంటే ఎక్కువ తీసుకుంటున్నారట దగులుబాజీ కొంతమంది బ్రోకర్ గాళ్ళు. అబ్బరకుండా యూరియాకు 273 ఉంటే 300 దాకా తీసుకుంటున్నారట, డిఏపికి 1150 ఉంటే 1200 గుంజుతుర్రట. ఇదెక్కడి పాపము, ఇదెక్కడి న్యాయం అని రైతులు లబోదిబో మొత్తుకుంటుంటే లేదు లేదు రవాణా ఛార్జీలు అని అనుకుంటున్నారట. అమ్మర కొడుక, రవాణా ఛార్జీల పేరుతోటి ఈ రకంగా అదనంగా డబ్బులు వసూలు చేసి రైతన్నల నిట్ట నిలువున ముంచుతుర్రులా కొంతమంది బ్రోకర్ గాళ్ళు. మరి ఏం చేయాలో ఎట్ట చేయాలో అధికారులు వీళ్ళ మీద ఏ రకంగా చర్య తీసుకుంటారో ఏం కథో అని ఎదురు చూస్తూ ఉన్నారట పాపం రైతన్నలు. చూడాలి మరి కథ ఎట్టెట్టయిందో.
ఓ గురువు నీ మనసు ఊరి చివర చెరువు, ఎంతో పరువు గల్లది నీ కొలువు. గుడిలో త్రిమూర్తులు బడిలో నీ సూక్తులు, అయినా మేము ముందు నీకే దండము పెడితిమయ్యా. ఎందుకంటే ఓనమాలను దిద్దించి బుద్ధులను నేర్పించి దేవుళ్ళ చూపించినావు గనుక, ఆ భాగ్యం అందించింది నీవు గనుక. ఏంది కావచ్చు, రాష్ట్రపతి ద్రౌపది ముర్మును మేడం చూపించి గురువు పాట పాడుతుండ్రు, ఇది ఎక్కడి కథలో అనుకుంటారు కదా. ఇక మరి ద్రౌపది ముర్ము మేడము రాష్ట్రపతిగా మరి ఇప్పుడు రెండేండ్లు కాలం ఎల్లదీసింది కాబట్టి ఇంత రామసకతనంగా పోరగాళ్ళతోటి పాఠాలు చెప్పుకుంటా టీచర్గా మారిందుల్లా ఇప్పుడు రాష్ట్రపతి. ఇక చూడుర్రి వాళ్ళతోటి ఎంత ముచ్చటగా మురిపెంగా ముచ్చట పెడుతుందో ఇక చూడుర్రి.
ले लो माइक ले लो।
मैम, आजकल एसी का यूज़ बहुत ज़्यादा हो गया है, इस वजह से हीट ज़्यादा प्रोड्यूस हो रही है, इस वजह से ग्लोबल वार्मिंग बढ़ रही है।
Very good, very good. इसके बाद कौन, इसको दे दो माइक।
मैम, लोग व्हीकल्स का बहुत ज़्यादा यूज़ कर रहे हैं जो प्रदूषण फैला रहे हैं।
सभी आंसर करेक्ट है, क्योंकि पेड़ हम जरूरत से ज़्यादा काटते हैं पेड़ को, और उद्योग लगाते हैं। उद्योग तो लगाना जरूरी है, लेकिन उसके लिए पॉल्यूशन ना हो इसके लिए भी प्रावधान करना चाहिए। इंडस्ट्री होना चाहिए, लेकिन पॉल्यूशन कैसे ज़्यादा कम से कम हो या ना हो, इसके लिए भी प्रावधान पहले करना चाहिए। और क्या करना चाहिए, घर पे हम एसी लगाते हैं, फिर रेफ्रिजरेटर हम यूज करते हैं, ये इससे भी ग्लोबल वार्मिंग बढ़ता है। इसलिए इसको कम करने के लिए हम लोगों को क्या करना चाहिए, ज़्यादा से ज़्यादा पेड़ लगाना चाहिए और हर चीज़ को कम से कम यूज करना चाहिए और जंगल को संरक्षण करना चाहिए, जंगल सुरक्षित रखना चाहिए, फिर जल संरक्षण भी करना चाहिए, वायु भी प्रदूषण कम से कम करना चाहिए। क्योंकि कभी कभी मैं दिल्ली, तो मैं तो गांव में थी, दिल्ली में जो मैं आई तो सब मास्क लगा के घूम रहे, क्योंकि इसके लिए हम सबको प्रयास करना चाहिए, सभी मानव संपदा को प्रयास करना चाहिए। मुझे लगता है तुम फ्यूचर के, देश के भविष्य हो, तो इतने सारे अवेयरनेस, इतने सारे संवेदनशीलता होना चाहिए। और इन फ्यूचर मुझे लगता है ग्लोबल वार्मिंग को कुछ हद तक हम रोक पाएंगे। और उसके लिए तो मानव हम लोगों को ही झेलना पड़ता है, हम लोगों को ही परेशान होना पड़ता है। इसीलिए इससे बचने के लिए हमको ये सब चीज़ें करना चाहिए, खुद करना चाहिए, ज़्यादा से ज़्यादा पेड़ लगाना चाहिए। प्रधानमंत्री ने बहुत अच्छा मैसेज दिए हैं कि माँ के नाम एक पेड़ लगाना चाहिए। मुझे लगता है टाउनशिप में इतने स्पेसेस तुम नहीं है होगा, लेकिन जिनके घर के अंदर या बाउंड्री के अंदर ऐसे कोई स्पेस है तो वहाँ माँ के नाम एक पेड़ लगाना चाहिए और उसको ग्रो करने में उसको केयर लेना चाहिए और उसको बड़ा करना चाहिए। और आप तो कहीं कहीं कभी कभी जाते हैं दोस्त के यहाँ, कहीं पे जाते हैं तो पेड़ लगाना चाहिए, ज़्यादा से ज़्यादा पेड़ लगाना चाहिए। और कभी कभी अपने बर्थडे पे हम केक करते हैं, ये वो करते हैं, बहुत सारे मस्ती करते हैं, बर्थडे भी हर साल एक एक पेड़ लगाना चाहिए। लगाना चाहिए कि नहीं? लगना चाहिए। मैं बहुत खुश हूँ आप लोगों से। मैं इसी के तहत मैं एक थोड़ा छोटी सी मेरे जो बचपन में हम क्या क्या करते थे, क्या मैंने देखा है, क्या मैंने सीखा है, इस चीज़ को मैं बताऊंगी। मैं गांव में रहने वाली थी, जब छोटी थी क्लास 7 तक मैं गांव में पढ़ती थी। तो उस टाइम अभी जैसे गैस से तुम लोग खाना बनाते हैं, हम लोग सब गैस में खाना बनाते हैं, लेकिन उन दिनों गैस नहीं था। उन दिनों लकड़ी से ही हम खाना बनाते थे या कोई भी ऐसे बनाना चाहे तो फिर उसी चीज़ से ही बना दे। और हम लोगों के गांव के नज़दीक में ही जंगल था, जंगल सूखा लकड़ी मेरे माता पिता चुन के लाते थे, लेकिन कभी कभी वो मोटा होता थे, बड़ा होता था, तो कभी कभी उसको काटना पड़ता था। तो मेरे पिताजी को मैंने देखा, बहुत दिन से मैं नोटिस किया, जो पहले चोट वो लकड़ी को देते थे उसके पहले उसको नमन करते थे। मैंने बोली हम लोगों के सोसाइटी में पेड़ को हम पूजा करते हैं, क्योंकि हम पेड़ को इसीलिए पूजा करते हैं, वहाँ सोसाइटी में मानते हैं कि ये पेड़ हम लोगों का पूर्वज है, हम लोगों को आशीर्वाद देता है। क्योंकि ये तो अभी साइंस के युग हो गए, ऑक्सीजन देता है, फल देते हैं, फूल देते हैं, बहुत चीज़ हम बहुत चीज़ें उन वहाँ से हम।
వామ్మో వామ్మో, రేపటి సంధి ఇక రేవంత్ సర్కారుకు దోషితల గాశాలమే ఉంటుందట నువ్వు. ఇక ఇప్పటి నుంచి ప్రభుత్వాన్ని చీల్చి చెండాడుతా అని కేసీరావయ్య నిన్న మొన్న ఓ అమ్మ ఇక ఆడ ఉన్నాడు ఈడ ఉన్నాడు, ఏమన్నా అంటే తొంటి ఇరిగిపోయిందని, ఏమన్నా అంటే ఆపరేషన్ అయిందని, ఏమన్నా అంటే ఫామ్ హౌస్ అని, ఏమన్నా అంటే జ్వరం వచ్చిందని, ఏమన్నా అంటే ఇక మరి చేతగాను అయితే ముసలోని అయితే ఏం వస్తా అన్నట్టుగా ఈ రకంగా అంటుండు, అసెంబ్లీకి వస్తలేడు అని రేవంత్ అయ్య గగ్గోలు పెట్టే కదా. ఇప్పుడు గదంతా ఏం లేదట నువ్వు వచ్చిండు పులి పులి సింహం సింహం అని బీఆర్ఎస్ కార్యకర్తలు లీడర్లు ఇక గగ్గోలు పెట్టి ఈ రకంగా చెప్పుకొస్తుంటే ఇక మరి కేసీరావయ్య ఏమనుకొస్తుండంటే, ఏం చేసిరయ్యా మీరు, ఏం ఉద్దారకం చేసిరయ్యా మీరు, మీదంతా ఒక నాటకము, మీదంతా ఒక కథ అని ఈ రకంగా పెద్ద మనిషి ఇక మొత్తం జమిడికే వేస్తుండు. అస్సలు మొత్తము రైతులను వంచింది రేవంత్ సర్కారు. ఒక్క పాలసీ ప్రకటించలేదు బడ్జెట్లా, ఒక ఇండస్ట్రీ పేరు చెప్పలేదు, ఏ ఒక్క దానిపై క్లారిటీ లేదు. ఇక ఈ రకంగా ఆడోళ్లకు ఇచ్చింది ఏం లేదు. ఎటువా 2500, ఆ పెన్షన్లు 4000 ఎటువాయే. ఈ రకంగా రాష్ట్రంలో అంత దగులుబాజీ వ్యవహారం నడుస్తుంది. రేపటి సంది రేవంత్ సర్కార్ని నేను దండ పెడితే లబ్బర్ చెండోళ్ళే పలగ చీరుతా అని అనుకొస్తుండ్రు. చూడాలి మరి పెద్ద మనిషి ఇక మరి ఇన్ని రోజుల దాకా రెస్ట్ తీసుకుంటూ ఇప్పుడు ఏ రకంగా పులి లెక్క గాండ్రిస్తాడో ముందర పోటీ చూద్దాములా.
పథకం కానీ ఏది కూడా లేదు. మహిళల పట్ల కూడా చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉండే, కానీ వాళ్ళు మేము 1,00,000 కోట్లు ఇస్తాం అన్ని రుణాలు, ఆ రుణాలు వీలేదో ఇస్తున్నట్టుగా అది ఆల్రెడీ ఉన్న స్కీమే, నథింగ్ న్యూ అబౌట్ it, ఏమి లేదు. వెరసి ఇష్యూ యాజ్ ఏ హోల్. దురదృష్టం ఏంటంటే, చాలా బ్యాడ్ లక్ ఏంటంటే, మేము కూడా ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కనీసం ఒక 6 మాసాల సమయం వాళ్ళకి ఇవ్వాలని మేము అనుకున్నాం. నేను కూడా శాసనసభకు పెద్దగా రాలేదు, కానీ ఈరోజు బడ్జెట్ చూస్తే ఏ ఒక్క పాలసీ ఫార్ములేషన్ జరగలేదు. రాష్ట్రానికి సంబంధించినటువంటి ఏ ఒక్క విషయంలో కూడా ఈ అర్భక ప్రభుత్వం ఇప్పటి వరకు పాలసీ ఫార్ములేషనే చేసినట్టుగా కనపడతలేదు. వ్యవసాయం ఉంది, మాకు స్పష్టమైన అవగాహన ఉండే ఈ రాష్ట్రంలో వ్యవసాయ స్థిరీకరణ జరగాలని మేము 2 పంటలు కూడా ఇచ్చినాం రైతు బంధు. ఇప్పుడు వీళ్ళు ఎగ్గొడతామని చెప్తా ఉన్నారు. మేమేదో రైతులకు ఇచ్చిన డబ్బును దాన్ని పాడు చేసినాము, చెడగొట్టినాము, దుర్వినియోగం చేసినామన్న పద్ధతిలో దురదృష్టకరమైన వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. అంటే ఇది పూర్తిగా రైతు శత్రు ప్రభుత్వం అనేది తెలుస్తూ ఉంది. ధాన్యం కొనుగోలు చేయలేదు, విద్యుత్ సరఫరా చేయడం లేదు, నీళ్లు సరఫరా చేయడం లేదు, చాలా ఇబ్బందులు పెడతా ఉన్నారు. ఇంకా రైతు భరోసా, రైతు బంధు గురించి ఇంకా ప్రస్తావనే లేదు. ఎప్పుడు వేస్తారని మా ఎమ్మెల్యేలు అడిగితే కూడా కనీసం సమాధానం చెప్తలేరు. కాబట్టి రైతులను వంచింది ప్రభుత్వం.
వృత్తి కార్మికులను వంచింది. ఒక్క పాలసీ, మీ ఇండస్ట్రియల్ పాలసీ ఏమిటి? ఏమి లేదు. వాటి గ్యాస్ ట్రాష్ పంచరంగ ఈస్మాన్ కలర్ లాగా చెప్పడం తప్ప, స్టోరీ టెల్లింగ్ లాగా ఉన్నది తప్ప బడ్జెట్ చెప్పినట్టు లేదు. రాష్ట్రంలో వ్యవసాయ పాలసీ ఏమిటి, పారిశ్రామిక పాలసీ ఏమిటి, IT policy ఏమిటి, ఇంకా ఇతర అనేక పాలసీలు, పేద వర్గాలకు సంబంధించిన పాలసీ ఏమిటి అనే దాని మీద ఏ ఒక్క దాని మీద కూడా గ్యాసు ట్రాషే తప్ప, చిల్లర మల్లర ప్లాట్ఫామ్ స్పీచ్ లాగా ఉంది తప్ప అది బడ్జెట్ ప్రసంగం లాగా లేదు. రాజకీయ సభలలో చెప్పినట్టుంది తప్ప ఏ ఒక్క పాలసీని కూడా నిర్దిష్టంగా ఈ పనిని మేము ఎట్లా సాధిస్తాం, మా గోల్స్ ఇవి, మా టార్గెట్స్ ఇవి అనే పద్ధతి కానీ పద్దు కానీ లేదు. ఇది పేదల బడ్జెట్ కాదు, రైతుల బడ్జెట్ కాదు, ఇవాళ బడ్జెట్ విశ్లేషణలో రేపు మీకు తెలుస్తుంది. భవిష్యత్తులో
ఎటున్నా ఇలా మన జబర్దస్త్ వార్తలు ముద్దుకున్నాయా? ఇక రేపు కూడా గిదే కోసం బిడ్డలారా. అంతవరకు దాకా మాత్రం మీరు చూస్తూనే ఉండాలి mana telangana tv. ఉంటా శనార్థి, అందరికీ నమస్తే.